వారు ముగిసింది మనం అనుకున్న టైం ప్రకారంగా మీరు అందరూ సహకరించారు ఈరోజు సగటున ఈరోజు సగటున ఒక ప్రశ్నకు ఐదు నిమిషాలు వెచ్చించాం ఎనిమిది ప్రశ్నలకి అనుబంధ ప్రశ్నలకి ఆయా శాఖ మంత్రులు సమాధానం చెప్పారు ఇది ఎంతో మంచి పరిణామం ముఖ్యమంత్రి గారు ఆలోచన విధానం కూడా నేను చూసాం మరి ఎంత చూశారు మీటింగ్లో సగటున ఒక్కో ప్రశ్నకి అందరి సహకారంతో అంటే ఈరోజు ఐదు నిమిషాలు కేటాయించాం ఇప్పుడు మనం టైం చూస్తే కొంచెం ఇంకా మిగిలి ఉంది కాబట్టి నెక్స్ట్ డే నుంచి సిక్స్ సెవెన్ మినిట్స్ వరకు వెళ్ళొచ్చు మనం దాన్ని మీరందరూ కూడా సహకరించవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను తర్వాత గంట వ్యవధిలో పది ప్రశ్నలు చెప్పే ఏపట్ట కలుగుతుంది కాబట్టి అంటే రెండు పోస్ట్ పోన్ అయ్యాయి రోజు రోజవుతే ఎంచైతే వైసీపీ వాళ్ళు రారు కాబట్టి ఆ ప్రశ్నలకు పోన్ అయ్యి డీంట్లో ఆనసం కాబట్టి అంచేత ఈ విధంగా మనం చేస్తే మరి ముఖ్యమంత్రి గారు నేను చెప్పిన దానికి కూడా మనం సహకరించిన వాళ్ళు అవుతామని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను రెండో విషయం ఏంటంటే ఇంకా కొంచెం టైం ఉంది కాబట్టి టెన్ అలాక్కి నిన్న జరిగిన నా జరిగిన సంఘటన నాకు ఎందుకో బాధ అనిపించింది ఆ బాధని సభలో వ్యక్తం చేయవలసిన అవసరం కూడా ఉందని చెప్పి నేను భావిస్తున్నాను మీరు అందరూ తెలుసు మన లోకేష్ గారు ఒక మాకాసెంబ్లీ అని చెప్పి రాష్ట్రం పెట్టాం ఎందుకు పెట్టామంటే మినిషి ఉద్దేశం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో కూడా అసెంబ్లీ అంటే ఏమిటి అసెంబ్లీలో మన ప్రజాప్రతినిధి పనితీరు ఏంటి అని ఒక అవగాహన తీసుకురావాలని చోటు మంచి ఉద్దేశంతో పెట్టారు బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అయింది మేము ఎన్నో రాష్ట్రాలు తిరిగే మధ్యని డిప్యూటీ స్పీకర్ మేము లక్నో అని తిరిగాం అక్కడ కూడా బ్రహ్మాండగా బ్రహ్మాండం చేశారని వాళ్ళు కూడా మన ప్రశంసలు అయితే నిన్న సంఘటన గవర్నర్ గారి స్పీచ్ విషయంలో నాకైతే చాలా బాధ అనిపించిందండి ఇది సభలో మాట్లాడితే ప్రజలకు కూడా వెళ్ళవలసిన అవసరం ఉందని నేను భావించాను అందుకే చెప్తున్నాను మీకు విద్యా ఆపల చెప్తాను మన అందరం బాధ్యత గల ప్రజాప్రతినిధులు ప్రజలు ఎంతో నమ్మకంతో మనకు ఓటేసి ఇక్కడికి పంపించారు వేలాది మంది పోటీ పెడితే కేవలం నూట డెబ్బై ఐదు మందివే ఇక్కడ కూర్చుని అరుదైన గౌరవం మనకు దక్కింది మనం ఏ పని చేస్తున్నా సభలో ఉన్న సభ విలుపులో ఉన్న ఈ విషయం గుర్తుంచుకోవాలి సభా గౌరవాన్ని పెంచకపోతే పర్వాలేదు కానీ దిగజార్చే హక్కు మాత్రం మనకు లేదు అన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది దురదర్శన వసతితో నిన్న మనం ఆహ్వానం మేరకు సభకు వచ్చేసిన గవర్నర్ గారు ప్రశ్నిస్తుండగా ప్రసంగిస్తుండగా మనం చూసిన దృశ్యాలు మనకు ఖచ్చితంగా తలవంపు తెచ్చేవే చాలా బాధ అనిపించేది ప్రజలు మనల్ని మన నడిక నడవడికని నిత్యంతులు కనిపెడుతూ చూస్తూనే ఉంటారు అవకాశం దొరికినప్పుడు బుద్ధి చెప్పడానికి వెనకాడరు నాకు మరీ బాధ కలిగిన విషయం ఏంటంటే విద్యార్థుల్లో చట్టసభలు అంటే అవగాహన పెంచే ఉద్దేశంతో వారిని సభా కార్యక్రమాలకి చూసేందుకు ఆహ్వానించాను రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కాలేజ్ స్కూల్స్కి అన్నిటి కూడా మెసేజ్ పంపించి ఇలాగ అసెంబ్లీ జరుగుతుంది మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్కూల్స్ ఎవరు ఉంటే ఆ మెసేజ్ ఇవ్వమని చెప్పి నేను అందరిని ఆహ్వానించాను ఆహ్వానిస్తే చాలామంది వాళ్ళ చాలామంది వచ్చారు వచ్చి ముందుగానే మెసేజ్ ఇచ్చి పలానా డేట్ పలానా డేట్ అని రాజు రోజుకి నిన్న చూశారు మీరు మా అధికారులు చెప్పారు ఇప్పటికే రెండు వందల పైగా విద్యార్థి విద్యా సంస్థల నుంచి రెండు వందల కాలేజీల నుంచి మనకి మెసేజ్ ఇచ్చింది మా పిల్లలకి తీసుకొస్తాం మాకు అవకాశం ఇవ్వండి అని అది ఈ అసెంబ్లీ టైంలో అందరికీ రోజుకి ఒక స్కూర్తో ఇస్తున్నాం వాళ్ళు కూడా అసెంబ్లీ ఏంటి అన్న అవగాహన వస్తుందనే ఉద్దేశంతో మీకు తెలుసు ఒక ఉద్దేశం సదుద్దేశం ఏంటంటే విద్యార్థులకు రాజకీయాలన్నా చట్టసభలన్నా ప్రజాప్రతినిధులన్నా సానుకూల అభిప్రాయం కలగాలన్న ఉద్దేశంతో వారిని ఆహ్వానించాను కానీ మనం చేస్తున్నది ఏమిటి గవర్నర్ గారి ప్రసంగాన్ని నినాదాలతో అడ్డుకొని కాగితాలు చింపి వెదజల్లని సభ్యుల ప్రవర్తన చూసి ఆ ఉద్యోగులు ఏం నేర్చుకుంటారు ఈ స్ఫూర్తిగా మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది మనం గురించి వారు ఏమనుకుంటారు ఈ ఆలోచన నన్ను కలసివేసింది మన అందరం కూడా ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం ఉంది ఆ పసిపిల్లల మనసులో చట్ట సభలు అంటే భావం ఒక్కసారి ఏర్పడితే దాన్ని తొలగించలేము అంచేత రాబోయే రోజుల్లో మన గురించి మాట్లాడలేదు నేను దీ ఈ కార్యక్రమ ఈ దీని కార్యకులు ఎవరో వాళ్ళందరూ కూడా ఆత్మ విమర్శ చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సబ్దారా వాళ్ళందరికీ పనిచేస్తానండి ఈ విషయం మీ అందరి ముందు చెప్పాలంటే బాధ అంటే ఈవేళ ఈ విషయం మీ ముందుకు చెప్పాలని ఉద్దేశంతో ఈ నాలుగు మాటలు చెప్పడం జరిగిందండి ఇప్పుడు ఇప్పుడు పిటిషన్ తీసుకోమండి ఇప్పుడు వచ్చిన అవర్ పూర్తి అయింది జీరో అవర్ స్టార్ట్ చేద్దామండి డిప్యూటీ స్పీయర్ గారు పెడుతున్నాం సార్ ఏదైతే పంట పొలాలు కానీ మంచినీటి అవసరాలకు వెళ్ళే కాలువలన్నీ ఆక్రమణకు గురైపోతున్నాయి సార్ దాన్ని తీయటానికి అశ్రద్ధ వహిస్తూ ఉన్నారు దానివల్ల వేలాది ఎకరాల పంట పొలాలు నష్టపోతూ ఉన్నారు రైతాంగం కూడా మా నియోజకవర్గంలో మడికి నుంచి దొళ్ల మీదగా వెళ్ళేది మూడు నియోజకవర్గాలకు సంబంధించిన కాలును పూర్తిగా ఆక్రమించారు సార్ రెండు వేల ఐదు వందల ఎకరాలకు నీరు రావడం లేదు తాగునీరు కూడా రావడం లేదు ఈ ఆక్రమణ తొలగించడంలో అశ్రద్ధ వదిలేసి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగ ఉంది సార్ పంట కాలంలో అన్నీ కూడా ఇది దయచేసి ఇది వాళ్ళ పెన్ డ్రైవ్ ఇస్తా ఉన్నాను ఫోటోలు కూడా ఇస్తా ఉన్నాను సార్ దీని మీద తగిన చర్యలు తీసుకోమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను సార్ పంపించండి ఇప్పుడు జీరో కాకరల సురేష్ గారు ధన్యవాదాలు అధ్యక్ష ఇది ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ముప్పై వేల పేద కుటుంబాలకు సంబంధించిన డ్రింకింగ్ వాటర్ సమస్య అధ్యక్ష నేను ఈ సభలో రెండుసార్లు ప్రస్తావించడం జరిగింది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఎన్టీఆర్ సుజల స్కీమ్ కింద పద్నాలుగు మండలాల్లో అంటే ఉదయగిరి నియోజకవర్గం ఆత్మకూరు కావలి ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఆత్మకూరు నాలుగు మండలాలు కావలి నియోజకవర్గంలో రెండు మండలాల కింద మూడు వందల ముప్పై ఒక్క హ్యాబిటేషన్స్కి ఎన్టీఆర్ సుజిలా పథకం కింద ఒక ప్రాజెక్టు స్టార్ట్ చేయడం జరిగింది మదర్ ప్లాంట్స్ పెట్టి నూట తొంభై డిస్పెన్సర్ యూనిట్స్ పెట్టి ఇటువంటి డిస్పెన్సరీ యూనిట్స్ దాదాపుగా ఏడు వందల పైగా పెట్టడం జరిగింది దీనికి ఎయిట్ పాయింట్ ఫైవ్ క్రోర్సు మన గౌరవ